This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a 360-degree education.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ మాసంలో ప్రత్యేకించి lakshmi అమ్మవారికి లక్ష్మీ దీపం అని చెప్పి వెలిగిస్తూ ఉంటారు కదా, ఎందుకని ఈ దీపాన్ని వెలిగిస్తుంటారు?
అవునమ్మా.
నిజంగా ఈ దీపాన్ని ఏ రోజున వెలిగిస్తే బాగుంటుంది? శ్రావణ మాసం అంతా కూడా మనకు ప్రత్యేకమైన రోజులుగానే చెప్పుకుంటాం, కానీ ప్రత్యేకంగా ఈ లక్ష్మీ దీపాన్ని ఏ రోజున వెలిగించాలి?
అవునమ్మా. అవునమ్మా.
ఇది వెలిగించడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. లక్ష్మీ దీపం అనేటటువంటిది సౌభాగ్యం గురించి, అలాగే ధనప్రాప్తి గురించి వెలిగించేటటువంటిది లక్ష్మీ దీపం.
ఓకే.
చాలా మటుకు ఈ లక్ష్మీ దీపం గురించి తంత్రశాస్త్ర విధానంలో, శాక్తేయ తంత్రంలో లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఏ రకంగా చేస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేటటువంటి కొన్ని కొన్ని విషయాలలో, కొన్ని కొన్ని శ్లోకాలలో మనకు చెప్పడం జరిగింది.
ఓకే.
ముందుగా ఇది ఎందుకు వెలిగించాలి అని అంటే గనక, ఇంట్లో సౌభాగ్యం గురించి వెలిగించేటటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగించుకోవడానికి, ధనప్రాప్తిని కలిగించుకోవడానికి, అప్పుల బాధ నుంచి దూరం కావడానికి ఇది ఈ లక్ష్మీ దీపం చాలామంది వెలిగిస్తే, నార్త్ ఇండియన్ సైడ్ ఈ శ్రావణ మాసం వచ్చింది అని అంటే గనక వాళ్ళందరూ కూడా వెలిగిస్తుంటారు. అంటే నార్త్ ఇండియన్స్ ఏంటంటే మనం అమావాస్య నుంచి అమావాస్య వరకు నెల రోజుల పాటు లెక్క పెట్టుకుంటాము.
ఓకే. ఓకే.
కానీ నార్త్ ఇండియన్ సైడ్ వారు ఏం చేస్తారంటే పౌర్ణమి టు పౌర్ణమి రోజు నెల రోజుల పాటుగా తీసుకుంటారు వాళ్ళు.
ఓకే.
పౌర్ణమి స్టార్ట్ అయ్యింది అంటే మళ్ళీ పౌర్ణమి వచ్చేంత వరకు వాళ్ళు ఏం చేస్తారు అని అంటే కనుక ఈ లక్ష్మీ దీపారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు.
నెల మొత్తం.
నెల మొత్తం చేస్తూ ఉంటారు.
ఓకే.
నెల రోజుల పాటు చెయ్యలేనటువంటి వాళ్ళు శ్రావణ పౌర్ణిమ రోజున ఈ యొక్క పద్ధతిని చాలా మట్టుకు వినియోగిస్తారు. మార్వాడి వాళ్ళైతే తప్పకుండా శ్రావణ మాసం పౌర్ణిమ వచ్చిందంటే ఈ దీపారాధన తప్పకుండా ఆచరిస్తూ ఉంటారు.
వాళ్ళు lakshmi అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు.
చాలా విశేషంగా పూజ, వాళ్ళు పూజించే పద్ధతులు కూడా చాలా వింతగా అనిపిస్తాయి.
అవును.
అంటే మనము చూడము, కాకపోతే వాళ్ళు పూజించే విధానాలు కూడా చాలా వింతగా ఉంటాయి.
వింతగా. అవును.
అంటే ఇది ఇక్కడ చేయరు, ఇదేంటి మీరు కొత్తగా చేస్తున్నారు అనేటటువంటి థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి.
కొత్తగా ఉంటాయి. అవును.
అంటే వీళ్ళు ఏంటి అంటే ఈ పద్ధతులు తంత్రశాస్త్రంలో చాలా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. వీళ్ళు రాత్రి 12 గంటలకు విశేషంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు.
12 గంటలకి.
12 గంటలు రాత్రి సమయంలో వీళ్ళు ఎప్పుడు అమావాస్య రాత్రి సమయంలో కానీ, deepavali రాత్రి 12 గంటల సమయంలో కానీ, లేదా శుక్రవారం రాత్రి 12 గంటల సమయంలో ఆ లక్ష్మీ అమ్మవారికి విశేషంగా ఉన్నటువంటి సమయాల్లో ఈ యొక్క దీపాన్ని విశేషంగా వెలిగిస్తూ ఉంటారు.
మామూలుగా అంటే తాంత్రికమైన పూజలు మాత్రమే నైట్ పూట చేస్తుంటారు కదా గురువుగారు, ఇవి కూడా చేయొచ్చా?
తాంత్రికమైనటువంటి పూజలు నైట్ పూట చేస్తూ ఉంటారు. ఈ తాంత్రికపరమైనటువంటి విద్యకు రాత్రి సమయమే అనుకూలమైనటువంటి సమయం. తాంత్రిక విద్య క్వైట్ ఆపోజిట్, అంటే మంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రానికి విరుద్ధంగా ఉంటూ ఉంటుంది. ఈ తంత్ర పూజలు చేసేటటువంటి వాళ్ళు తొందరగా రిజల్ట్ పొందుతారు. ఎందుకంటే మంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రానికి శక్తి ఒకేలా ఉన్నప్పటికీ మనకు అనుకూలమైనటువంటి రిజల్ట్ రావాలంటే తంత్రశాస్త్ర ప్రయోగాలు ఎవరైతే ఆచరణ చేస్తారో వాళ్ళకు అనుకున్నటువంటి కోరికలు కానీ అనుకున్నటువంటి విధానాలు తొందరగా వాళ్ళకు దక్కేటటువంటి అవకాశం తంత్రశాస్త్రం ద్వారా కలుగుతుంది.
ఓకే.
అలాగే ఈ లక్ష్మీ దీపం కూడా ఎలా వెలిగించాలి అనేటటువంటి పద్ధతులు కనుక చూసుకుంటే రావి ఆకు తీసుకోవాలి. రావి ఆకు మీద స్వస్తిక్ గుర్తును వేయాలి.
ఓకే.
స్వస్తిక్ గుర్తును వేసి మధ్యలో కుంకుమ పెట్టేసి దానిపైన మట్టితో ప్రమిద చేసినటువంటి మట్టి ఉంటుంది కదా, మట్టి ప్రమిదను తీసుకొని ఆ దీపాన్ని దానిపైన వెలిగించాలి. వెలిగించిన తర్వాత దానికి షోడశోపచార పూజ చేయాలి. ఎప్పుడు ఆ దీపానికే పూజ, ఇక వేరే ప్రత్యేకంగా ఏమీ ఉండదు.
దీపాన్ని.
ఆ దీపానికే షోడశోపచార పూజ చేసేసిన తర్వాత దానికి లక్ష్మీ అష్టోత్తరం అని ఉంటుంది. లక్ష్మీ అష్టోత్తరము 108 నామాలు ఉంటాయి. ఆ 108 నామాలు చదువుకుంటూ ఆ దీపం చుట్టూగా బిల్వ పత్రాలను పెట్టాలి.
ఓకే.
బిల్వపత్రాలు 108 బిల్వపత్రాలు తీసుకొని దాని మీద శ్రీకారం రాయాలి. ఆ బిల్వపత్రాల మీద శ్రీకారం రాసేసి 108 బిల్వపత్రాలను ఆ దీపము చుట్టూగా మనం ఒక్కొక్క నామం చెప్పుకుంటూ అలంకరణ చేశామనుకోండి, అది లక్ష్మీ దీపంగా మారి మన కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తిని కలిగించేటటువంటిది ఈ లక్ష్మీ దీపము.
పెట్టుకోవచ్చు.
కాబట్టి ఇలాంటి లక్ష్మీ దీపం వెలిగించడం ద్వారా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు దూరమైపోతాయి, అప్పుల పరమైనటువంటి ఇబ్బందులు దూరమైపోతాయి. అలాగే ఇంట్లో స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి దీపంగా కూడా ఈ లక్ష్మీ దీపాన్ని వినియోగించేటటువంటి వాటిలో చాలామంది ఇలాంటి పద్ధతులు ఆచరిస్తూ ఉంటారు. ఇది వెలిగించే సమయం అంటే మామూలుగా ఇంట్లో ఉన్నటువంటి వారు వెలిగించాలి అంటే సాయంకాల ప్రదోష కాలంలో వెలిగించాలి.
ఓకే.
లేదు తంత్రశాస్త్ర ప్రయోగరీత్యా వెలిగించాలి, మాకు రిజల్ట్ తొందరగా కావాలి అంటే రాత్రి 12 గంటల ప్రాంతంలో ఈ లక్ష్మీ దీపం మీ ఇంట్లో వెలిగించాలి. అది పూజా మందిరంలో వెలిగిస్తారా లేదా ప్రశాంతమైనటువంటి ఒక హాల్లో వెలిగిస్తారా, ఎక్కడైనా సరే మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఎక్కడైనా వెలిగించండి. ఆ లక్ష్మీప్రదమైనటువంటి దీపంలో మీరు వెలిగించారు రావి ఆకు మీద అంటే అది లక్ష్మీప్రదంగా మారిపోతుంది. అందుకే ఆ దీపానికి అంత ప్రాధాన్యత.
ఓకే.
ఈ శ్రావణ మాసంలో నెల రోజుల పాటుగా చేసుకోవచ్చు. లేదు ఒకే రోజు చేసుకోవాలి శ్రావణ పౌర్ణిమ రోజు అని అనుకుంటే కనుక
ఏ రోజు వచ్చింది గురుగారు పౌర్ణమి?
మనకు పౌర్ణమి 19వ తారీఖు రోజున రావడం జరిగిందమ్మా. ఆ 19వ తారీఖు పౌర్ణమి రోజున ఈ లక్ష్మీ దీపం అనేటటువంటిది వెలిగిస్తే గనక విశేషమైనటువంటి అఖండ సిరి సంపదలు కలుగుతాయి.
19. ఓకే.
అలాగే దీనికి ప్రత్యేకమైనటువంటి నియమాలంటూ ఏమీ అవసరం లేదు. మామూలుగా లక్ష్మీదేవి అష్టోత్తరం చెప్పుకుంటూ మామూలుగా ఈ యొక్క అంటే మంత్రం వచ్చినటువంటి వాళ్ళు మంత్రపూర్వకంగా చేసుకోండి. లేనటువంటి వారు మామూలు లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం ఉన్నటువంటి బుక్ గ్రంథం ఎక్కడైనా దొరుకుతుంది. అది ముందర పెట్టుకొని ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఆ దీపం చుట్టూర్తా ఈ యొక్క బిల్వపత్రాలను పెడితే గనక నిజంగా ఆ ఇంట్లో సిరి సంపదలకు కొలువు ఉండదు.
ఓకే.
అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది. పురుషులకు సంపాదించేటటువంటి మార్గాలు కొత్త కొత్తవిగా కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు డబ్బుని ఆదా చేసుకోగలుగుతారు, డబ్బుని సంపాదించుకోగలుగుతారు. ఇక ధనానికి అనేటటువంటిది లోటు ఉండకుండా వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉంటుందమ్మా.
అయితే ఇప్పుడు దీపం మాత్రమే, అమ్మవారి ప్రతిమ, ఫోటో, చిత్రపటం ఏం అవసరం లేదు, దీపాన్నే మనం ఆరాధించాలని చెప్పారు కదా.
దీపాన్ని ఆరాధన ఇక్కడ
మరి నైవేద్యము అలాంటి నివేదన చేయాలంటే దీపం దగ్గరే పెట్టాల్సి ఉంటుందా?
దీపం దగ్గర పెట్టాలి. ఏదైనా నైవేద్యం పెట్టాలి అని అనుకుంటే అమ్మవారికి పాలు, క్షీరం నైవేద్యంగా పెట్టవచ్చు. కాబట్టి ఈ క్షీరం అనేటటువంటిది కూడా ఆవు పాలే పెట్టాలి. గేదె పాలు ఎప్పటికీ కూడా వాడకూడదు, పెట్టకూడదు.
ఓకే. ఓకే.
మనం భగవంతునికి సమర్పించేటటువంటిది కానీ, అమ్మవారికి సంబంధించేటటువంటిది కానీ ఏదైనా నైవేద్య రూపకంగా పెడుతున్నామంటే అది ఆవు పాలతో చేసినటువంటి నైవేద్యమే ఉండాలి. మామూలుగా మనం గేదె పాలు వాడామనుకోండి, అది నిషిద్ధంగా చెప్పబడినటువంటి అంశము. కాబట్టి ఇక్కడ ఆవు పాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు.
ఓకే.
అలాగే ఆ అమ్మవారి స్వరూపంగా మనం దీపాన్ని పూజ చేస్తున్నామంటే దీపం అంటేనే లక్ష్మీ స్వరూపము అని అర్థము. ఇక్కడ ప్రత్యేకంగా మనం విగ్రహాలు కానీ ఫోటోలు కానీ పెట్టాల్సిన పని ఏమీ లేదు.
ఓకే.
కేవలము ఆ యొక్క దీపమే లక్ష్మీ స్వరూపంగా మన మనసులో భావన చేసుకోవాలి. ఆ దీపమే లక్ష్మీగా మనము మనసులో అనుకుంటూ ఆ దీపానికి పూజ చేస్తూ ఉండాలి. Because మీ మనసులో ఏదైనా కష్టం ఉంది, చెప్పుకోలేనటువంటి బాధ ఉంది, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, లేదా అప్పులతో చాలా సతమతం అయిపోతున్నాను అని అనుకుంటే గనక నాకు ప్రధాన ఈ రోజున ఈ అప్పులు క్లియర్ కావాలి, ఇలాంటి ఆర్థికపరమైన సమస్యల నుంచి నేను బయటపడాలి అనుకుని సంకల్పంతో ఆ యొక్క దీపానికి పూజ చేసుకోండి. తప్పకుండా మళ్ళీ వెలిగించేటప్పుడు కూడా అది రావి ఆకు మీదనే వెలిగించాలి.
వెలిగించాలి.
లేదంటే గనక అది నిష్ప్రయోజనంగా మారిపోతుంది. కనుక రావి ఆకు మీద వెలిగించేసి మరునాడు ఉదయాన్నే మళ్ళీ ఆ రావి ఆకును తీసుకొని వెళ్ళి మీరు నీళ్ళల్లో కానీ లేదా ఏదైనా దేవాలయంలో రావి చెట్టు కింద పెట్టేశారు. తొక్కుట్లో వేసినా కానీ లేదా అది ఓన్లీ ఆకు తొక్కుట్లో వేసినా కానీ అంటుముట్టులో వేసినా కానీ ప్రయోజనం నిష్ప్రయోజనం అయిపోతుంది.
ఆకు, ఓన్లీ ఆకు. ఓకే. ఓకే.
కానీ చాలా మట్టుకు గుర్తుపెట్టుకొని ఇది నిశ్చలమైనటువంటి భక్తితో చేయండి, జాగ్రత్తగా ఆచరణ చేసుకోండి. ఎందుకంటే తంత్రశాస్త్ర పద్ధతి కాబట్టి చేసే పద్ధతులు కూడా అదే రకంగా ఉండాలి. అలా చేసుకుంటే చక్కగా శుభం జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి ఇది ఒక సులువైనటువంటి మార్గంగా కూడా మనకు సనాతన ధర్మం తెలియజేసింది. కనుక ఈ రకమైనటువంటి పద్ధతిని మీరు అలవాటు చేసుకోండి.
ఓకే. చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.